Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము ఏప్రిల్ నెల 11వ తారీఖు 2025. మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనము. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేకవేసెను. ఆ మాటకు నా దేవా, నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, యేసు ప్రభు శిలువపై మిక్కిలి బాధ నొంది ఉన్నారు. ఎంత బాధ అంటే ఆ లాస్ట్ రక్తపు బొట్టు వరకు చిందించారు. అది ఎందుకంటే నీ కోసం, నా కోసమే. ఆయన ప్రేమ మన పైన అంత ఎక్కువగా ఉంది కాబట్టి మన పాపములకు శిక్ష మనము భరించలేమని మనము చేసిన పాపములన్నిటి శిక్ష తనపైన వేసుకొని భరించి ఉన్నారు. కాబట్టే మనం ఇంత సంతోషంగా ఉన్నాము. అదే మనం చేస్తున్న ప్రతి పాపానికి శిక్ష విధించింటే ఈ ప్రపంచంలో ఎవ్వరు కూడా మిగలకపోయేవారు. కాబట్టి మనం సదా ఆయనను స్తుతించాలి. అంతేకాదు, మరణం నుండి తిరిగి జీవించడం వల్ల, పరలోకానికి పునరుత్థానం అవ్వడం వలన ఆయనతో పాటు మనకు కూడా నిత్య జీవాన్ని అనుగ్రహించి ఉన్నారు. చనిపోయిన వాళ్ళంతా ఇక్కడ మరి భౌతికంగా చనిపోతారే కానీ ఆత్మ యుగ యుగములు ఆ ప్రభువుతో జీవిస్తుంది. అదే క్రీస్తు ప్రభు శిలువపై చేసిన త్యాగము మరియు పునరుత్థానం వలన మనకు దొరికింది. ఈ మాటను మనం ధ్యానం చేసుకుంటే, ఒక చిన్న పిల్లవాడు సైకిల్ను బ్యాలెన్స్ చేయడం నేర్చుకుంటుంటే పిల్లవాడు పడకుండా చూడడానికి తండ్రి వెనుక పరిగెత్తుతాడు. కానీ కొంత సమయం తర్వాత అతను నెమ్మదిగా వెళ్ళి పిల్లవాడిని ఒంటరిగా వెళ్ళడానికి అనుమతిస్తాడు. ఇది మంచి కారణం కోసం మాత్రమే. అదేవిధంగా తండ్రి అయిన దేవుడు ఒక మంచి పని కోసం యేసును ఒంటరిగా శిలువపై విడిచిపెట్టారు. అంటే అకస్మాత్తుగా తన భుజాలపై వేలాడదీసిన మానవత్వం యొక్క నిరాశను యేసు గుర్తించారు. మరియు ఆ బాధాకరమైన క్షణంలో కూడా దేవుడు మాత్రమే మనల్ని విడిపించగలరని చూపించడానికి అతని స్వరం పిలుపునిచ్చింది. మన పాపాలన్నీ ఆయనపై మోపబడ్డాయి. కాబట్టి పై మాటలను యేసయ్య చెప్పారు. యేసు బలి కారణంగా ఇప్పుడు మనం మన పాపాలకు క్షమాపణ మరియు నిత్య జీవాన్ని అనుభవిస్తున్నాము. చిరునవ్వు నవ్వు, యేసు నిన్ను ప్రేమిస్తున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord. Today's word, 11th April 2025. St. Matthew's Gospel, 27th chapter, 46th verse. About 3 in the afternoon, Jesus cried out in a loud voice, which means, "My God, my God, why have you forsaken me?" Dear beloved brothers and sisters in Christ, Jesus suffered a lot on the cross for you and me. He shed his blood on the cross for you and me because for all our sins, he took the punishment upon him. We cannot tolerate the punishment. So the punishment of all our sins was laid upon him.
That is the cry Jesus was crying on the cross. My God, my God, why have you forsaken me? He took our punishment. How much pain he must have suffered. At the same time, after resurrection, he gave us the opportunity to live with him forever and ever after the death. We are really blessed to be washed by the blood of Jesus Christ. To discuss this matter, let me give you an example. When a child learns to balance the bicycle, the father runs behind to see the child shouldn't fall. But slowly, after some time, he leaves and allows the child to go alone. It's only for good cause. In the same way, God the Father left Jesus alone on the cross for a good cause. That is, Jesus recognized the desperation of humanity that suddenly hung upon him, on his shoulders, and even in that agonizing moment, his voice called out to show that only God can deliver us. All our sins were laid upon him. So he said the above verses, because of Jesus' sacrifice, now we enjoy forgiveness for our sins and everlasting life. Smile, Jesus loves you. God bless you.